Friends, welcome to our channel. Nandamuri నటసింహం బాలకృష్ణ తాజాగా దసరాకు భగవంత్ కేసరి సినిమాతో ప్రేక్షకులకు ముందుకి వచ్చి సూపర్ డూపర్ హిట్ కొట్టారు. బాలయ్యకు అఖండ, వీరసింహారెడ్డి తర్వాత భగవంత్ కేసరి వరుసగా మూడో హిట్. దాదాపు 3 దశాబ్దాల తర్వాత బాలయ్యకు వరుసగా 3 సూపర్ హిట్ సినిమాలు దక్కాయి. భగవంత్ కేసరితో బాలయ్య ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, 7 హ్యాట్రిక్లు తన ఖాతాలో వేసుకున్నాడు. ఇది మామూలు సెన్సేషనల్ కాదనే చెప్పాలి. ఒక్క సినిమాతో 7 హ్యాట్రిక్లు కొట్టడం అంటే ఆ ఘనత నిజంగా బాలయ్యకి దక్కిందని చెప్పాలి. సిటీలో వరుసగా 15 కోట్ల షేర్ కొల్లగొట్టిన 3 సినిమాలు ఉన్న హీరోగా బాలయ్య అరుదైన రికార్డును సొంతం చేసుకున్నాడు. అలాగే సీడెడ్లోని 4 ప్రధాన పట్టణాలలో వరుసగా కోటి రూపాయల గ్రాస్ కొల్లగొట్టిన హీరోగా హ్యాట్రిక్ కొట్టాడు. బాలయ్య నటించిన గత 3 సినిమాలు ఈ 4 ప్రధాన పట్టణాల్లో కోటికి పైగా గ్రాస్ వసూలు రాబట్టాయి. అలాగే సింగిల్ క్యాలెండర్ ఇయర్లో వరుసగా 75 కోట్ల షేర్ కలిగిన 2 సినిమాలు ఉన్న హీరోగా కూడా బాలయ్య అరుదైన రికార్డును సొంతం చేసుకున్నాడు. ఇక సీనియర్ హీరోలలో వరుసగా 140 కోట్ల గ్రాస్ ఉన్న తొలి హీరోగా హ్యాట్రిక్ కొట్టాడు. అలాగే వరుసగా 3 సినిమాలతో 75 కోట్లు షేర్ కొల్లగొట్టిన ఘనత సొంతం చేసుకున్నాడు. హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో బాలయ్య గత 3 సినిమాలు కోటికి పైగా గ్రాస్ వసూలు చేశాయి. అది కూడా సింగిల్ థియేటర్లో కావడం విశేషం. అలాగే అమెరికాలో గత 3 సినిమాలు $1 మిలియన్ పైగా వసూలు రాబట్టాయి. నైజాంలో అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి 3 సినిమాలు కూడా 18 కోట్లకు పైగా షేర్ రాబట్టాయి. ఒకప్పుడు నైజాంలో బాలయ్య సినిమాకు 7-8 కోట్ల షేర్ రావడం అంటేనే పెద్ద రికార్డ్. గౌతమిపుత్ర శాతకర్ణితో తొలిసారిగా 10 కోట్ల షేర్ కొల్లగొట్టిన బాలయ్య ఇప్పుడు మంచినీళ్లు తాగినంత సులువుగా నైజాంలో 18 నుంచి 20 కోట్ల రేంజ్ షేర్ను రాబడుతున్నాడు. ఇలా ఒక్క సినిమాతో బాలయ్య ఏకంగా 7 హ్యాట్రిక్లు తన ఖాతాలో వేసుకున్నాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.